సాప్ట్‌వేర్ ఉద్యోగాన్ని వ‌దులుకొని విలాసవంతమైన జీవితాన్ని విడిచి తాను పుట్టిన నేలకు తన వంతు కృషితో సమాజానికి మేలు చేయాలనే తలంపుతో బాప‌ట్ల అసెంబ్లీ నియోజ‌క‌వ‌ర్గ ఇండిపెండెంట్ అభ్య‌ర్ధిగా పోటీ చేయ‌నున్న భార్గవ ఇండియన్తో మా 123 TV ప్రతినిధి సైదావలి ఫేస్ టు ఫేస్.
గుంటూరు జిల్లా బాపట్ల నియోజకవర్గానికి ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న భార్గవ్ గారు మనతో ఉన్నారు. వారు ఎన్ఆర్ఐ రిటర్న్ ఇండియన్గా ఇక్కడికి వచ్చి బాపట్ల నియోజకవర్గం నుంచి అసెంబ్లీ బరిలో ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, మీరు బాపట్ల నియోజకవర్గంలో మీరు ఏం చేయబోతున్నారు? మీరు ఇండిపెండెంట్గా పోటీ చేయాలని ఎందుకు అనుకున్నారు?
నా పేరు భార్గవ అండి. నేను విదేశాల్లో 2 సంవత్సరాలు ఉండి పరిపాలనపై రీసెర్చ్ చేసి వచ్చాను. బాపట్ల అభివృద్ధి రోడ్లు, బిల్డింగ్లతోనే ఆగిపోయిందండి. కానీ ఇక్కడ అనేక విద్యా సంస్థలు ఉన్నాయి. ఆ విద్యా సంస్థల్లో చదువుకున్న వాళ్ళు ఎంతోమంది నిరుద్యోగులు ఉన్నారు. అదేవిధంగా ఎన్నో రిసోర్సెస్ ఉన్నాయండి. వాటిని యూటిలైజ్ చేసే సామర్థ్యత, అవగాహన కలిగిన ప్రజాప్రతినిధులు లేకపోవడం వల్ల బాపట్ల అభివృద్ధి అనేది ఆగిపోయింది. ఆ అభివృద్ధిలో నా వంతు కృషి చేయాలనే ఆలోచనతో నేను ఇండియా రిటర్న్ రావడం జరిగింది. ఇండిపెండెంట్గానే పోటీ చేయాలనుకోవడానికి కారణం ఏంటంటే, ఒక పార్టీ తరఫున గెలిచి అసెంబ్లీకి వెళ్ళినా కానీ ఆ పార్టీ పవర్లోకి రాకపోతే, ఆ పార్టీ గవర్నమెంట్ లేకపోతే నిధులు రావడం లేదండి. అదే ఒక ఇండిపెండెంట్గా గెలిచి అసెంబ్లీకి వెళ్తే ఏ పార్టీ గవర్నమెంట్ ఫామ్ చేసినా కానీ నిధులు ఇవ్వడానికి అవకాశం ఉంది. అదేవిధంగా ఆ అవగాహన సామర్థ్యం ఉన్నది కనుక ఏ పార్టీ గవర్నమెంట్ ఫామ్ చేసినా కానీ వాళ్ళ చేత నిధులు తెప్పించి సమస్యల పరిష్కార విధంగా పనిచేయగల సామర్థ్యం నాకు ఉంది అని తెలియజేయాలి.
ఇప్పుడు ఆల్రెడీ మనకి ప్రధానంగా రాజకీయ పార్టీలు 3 పార్టీలు ఉన్నాయి. వాళ్ళ మేనిఫెస్టోలు కూడా ఆల్రెడీ తెలియజేశారు. వాళ్ళకి భిన్నంగా మీరు ప్రజలకి ఏం చేయబోతున్నారు, ఏం చేద్దాం అనుకుంటున్నారు?
రాజకీయ పార్టీలు అనేవి మేనిఫెస్టోలు చెప్తూనే ఉన్నాయి. కోట్ల కోట్ల బడ్జెట్ పవర్లోకి వెళ్ళిన తర్వాత కోట్ల బడ్జెట్ ఖర్చు పెడుతూనే ఉన్నారు. కానీ అభివృద్ధి అనేది జరగట్లేదు, ప్రజా సమస్యలు అనేవి పరిష్కరింపబడట్లేదు. నేను బాపట్ల నుంచి పోటీ చేయదలుచుకున్నాను కనుక బాపట్ల సమస్యల మీదనే నా మేనిఫెస్టో అనేది ప్రిపేర్ చేశాను. బాపట్లలో ఒక మంచి హాస్పిటల్ అనేది లేదండి. ఏదన్నా ఎమర్జెన్సీ వస్తే పక్కన ఉన్న చీరాల లేదంటే గుంటూరు, విజయవాడకి పరిగెట్టడమే తప్పితే బాపట్లలో ఒక మంచి హాస్పిటల్, ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అనేది లేదు. ఉన్న ఏరియా హాస్పిటల్లోనే 24 అవర్స్ సర్వీస్ వచ్చేటట్లు డాక్టర్స్ పనిచేసేలాగా చేయాలనుకుంటున్నాను. అదేవిధంగా నిరుద్యోగ సమస్య ఎక్కువ ఉండడం వల్ల స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఒకటి పెట్టి నిరుద్యోగులకి శిక్షణ ఇప్పించి వాళ్ళకి ఉద్యోగాలు వచ్చేలా చేయాలి అనుకుంటున్నాను. బాపట్లలో బీచ్ కారిడార్ చాలా పెద్దగా ఉందండి. సూర్యలంక అనేది చాలా ఫేమస్. బాపట్ల అంటేనే సూర్యలంక అని చాలామంది అనుకుంటుంటారు. కానీ ఆ బీచ్ని ఎటువంటి విధంగా డెవలప్ చేయలేకపోయారండి ఇప్పటి వరకు ఉన్న ప్రజాప్రతినిధులు.
ఆ బీచ్ని ఫోకస్ చేసి చుట్టుపక్కల ఉన్న అడవితో టూరిజంని బాగా ప్రమోట్ చేయొచ్చండి. 3 కాలువలు ఉన్నాయి. ఆ కాలువల్లో బోటింగ్ అండ్ ఫెరీస్ పెట్టవచ్చు. ఈ విధంగా బిజినెస్ రావడంతో పాటు ఉద్యోగాలు కూడా క్రియేట్ అవుతాయండి. అక్కడ చదువుకుని ఉన్న నిరుద్యోగులకి కొంతమందికి ఉద్యోగంతో పాటు బిజినెస్ చేయాలనే ఆలోచన కూడా ఉంటుందండి. అలాంటి వాళ్ళ కోసం ఒక సోషల్ ఇంక్యుబేటర్ మొదలుపెట్టి వాళ్ళకి బిజినెస్ ఎలా చేయాలి అనే దాని మీద ట్రైనింగ్ ఇస్తూ వాళ్ళకి 2 సంవత్సరాలు సపోర్ట్, 6 నెలల నుంచి 2 సంవత్సరాలు సపోర్ట్ ఇస్తూ వాళ్ళ బిజినెస్ లాంచ్ అయ్యి దాని ద్వారా ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అయ్యేలా చేయాలని అనుకుంటున్నాను. దీంతోపాటు 30 సంవత్సరాల క్రితం బాపట్ల నుంచి ఫుట్బాల్ ఆడే ప్లేయర్స్ ఉండేవాళ్ళండి. కానీ ఈరోజు ఎటువంటి స్పోర్ట్కి ఒక స్పోర్ట్స్ పర్సన్ అనే వాళ్ళే రావట్లేదు. ఎందుకంటే ఇప్పుడున్న ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్లో అకాడమిక్స్ తప్పితే స్పోర్ట్స్ కానీ కల్చరల్ యాక్టివిటీస్ మీద ఎటువంటి ఫోకస్ లేదండి. అందువలన బాపట్ల ఒక స్పోర్ట్స్ అకాడమీ, అదేవిధంగా కల్చరల్ అకాడమీ అనేది మొదలుపెట్టి sports and cultural activities and arts మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి రిసోర్సెస్ ఇవ్వడం, వాళ్ళకి ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేయడం, తద్వారా వాళ్ళు ఆంధ్రప్రదేశ్కి తర్వాత దేశాన్ని రిప్రజెంట్ చేసే స్టేజ్కి వాళ్ళని తీసుకెళ్ళాలి అని నేను అనుకుంటున్నాను.
ఇప్పటి వరకు చాలామంది ప్రతినిధులు బాపట్ల నుంచి ప్రాతినిధ్యం వహించారు, వాళ్ళు పరిపాలన కూడా కొనసాగించారు. వాళ్ళు ఇప్పటి వరకు మీ బాపట్లని అభివృద్ధి చేయలేదంటారా?
ఇంతకుముందు చెప్పినట్టుగా వాళ్ళు అభివృద్ధి చేశారండి. అభివృద్ధి దేనికి అంటే రోడ్లు, బిల్డింగ్లతోనే ఆగిపోయిందండి. ఇప్పటికీ బాపట్ల మున్సిపాలిటీలోనే మంచినీళ్ళు రాని ప్రాంతాలు చాలా ఉన్నాయి, మంచినీరు రాని వార్డులు ఉన్నాయి. దాంతోపాటు దోమల సమస్య చాలా అధికంగా ఉంది. గత 20 సంవత్సరాల నుంచి, నేను పుట్టినప్పటి నుంచి దోమల సమస్య అధికంగా ఉంది. ఎందుకంటే అక్కడ డ్రైనేజ్ వ్యవస్థ సరిగా లేదు. ప్రతి సంవత్సరం దానికి బడ్జెట్ పెడుతున్నారు, ఖర్చు పెడుతున్నారు. మున్సిపాలిటీనే తీసుకుంటే బాపట్ల మున్సిపాలిటీలో ప్రతి సంవత్సరం 25 నుంచి 26 కోట్ల రెవెన్యూ అనేది వస్తుంది. కానీ ప్రతి సంవత్సరం 5 నుంచి 6 కోట్లు మిగిలిపోతుంది, మిగిలి బడ్జెట్ అనేది ఉండిపోతుంది. ఎందుకు అంటే ఆ వార్డు మెంబర్లు కానీ లేదంటే మున్సిపాలిటీలో పనిచేస్తున్న ప్రజాప్రతినిధులు ఉన్న బడ్జెట్ని ఏ విధంగా ఖర్చు పెట్టాలి, ప్రజలకి ఏ విధంగా అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి అనే అవగాహన, దాంతోపాటు సామర్థ్యం లేకపోవడం వల్లే ఇది జరుగుతుంది.
మీరు ప్రజల నుంచి ఏం కోరుకుంటున్నారు? ఇప్పుడు బాపట్ల నుంచి మీరు ప్రాతినిధ్యం వహిస్తున్నారు కాబట్టి మీరు ప్రజల నుంచి ఏం ఆశిస్తున్నారు?
నేను ప్రజల నుంచి ఆశిస్తుంది ఒకటేనండి, మీ సమస్యలని మీ ప్రజాప్రతినిధులకి తెలిసేలా చేయండి. దాని తర్వాత మీరు ఓటు వేసేటప్పుడు మీరు ఓటు వేసేవారికి విద్య, సామర్థ్యత, ప్రజా సమస్యలపై అవగాహన ఉన్నదా లేదా అనేది తెలుసుకోండి. వాళ్ళ ప్రెస్టీజ్ కోసమో లేదంటే వాళ్ళ బిజినెస్ రన్ చేసుకోవడమో లేదంటే డబ్బు సంపాదించడానికో వస్తున్నారా లేదా అనేది ఒక్కసారి చెక్ చేసుకోండి. దాన్ని చెక్ చేసి మీ ప్రజా సమస్యలు, ప్రాంత సమస్యలు పరిష్కరిస్తూ అభివృద్ధి దిశగా పనిచేసే వాళ్ళకి ఓటు వేయమని నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
ఇండిపెండెంట్గా బరిలో ఉన్నప్పటికీ భార్గవ్ గారు తనకు ఓటు వేయమని ఎక్కడా కూడా చెప్పకుండా మీకు నచ్చిన వ్యక్తికి, మన సమస్యల పరిష్కారం చేసే వ్యక్తికి ఓటు వేయమని చెప్పి చెప్తున్నారు. కెమెరా పర్సన్ సతీష్తో సైదావలి, 123 TV, మీతోనే మీ వెంటే.